Hi friends, welcome to SirisDailyVlog. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజు మా ఇంట్లో తొలి ఏకాదశి స్పెషల్ ఉండ్రాళ్ళు, పాల తాలికలు. ఉండ్రాళ్ళు ఎలా చేయాలో చూపిస్తాండి ఈరోజు వీడియోలో. ఫస్ట్ కుక్కర్ తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ తీసుకోవాలండి. మేము 2 గ్లాసులు నూకేస్తున్నాము, 4 గ్లాసులు వాటర్ పోసుకుంటున్నాం. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి అందులో. ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకుందాం. వాటర్ బాయిల్ అవ్వాలండి, కొంచెంసేపు మూత పెడదాము. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. వాటర్ మరుగుతున్నాయి కదండి. 2 గ్లాసులు బియ్యంనూక వేసుకుందాం. బాగా మిక్స్ చేసుకోవాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తాయి. ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుందామండి. ఉండ్రాల్లోకి శనగపప్పు తీసుకోవాలండి. ఒక 2 గంటల ముందే నానబెట్టుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూసుకుందామండి. ఇందులోనే నానబెట్టుకుని శనగపప్పు వేసేసుకోవాలండి. కొంతమంది పెసరపప్పు కూడా వేసుకుంటారు, మన ఇష్టం. మేము శనగపప్పుతో చేస్తున్నాం. ఒకసారి మిక్స్ చేసుకుందాం మొత్తం. మూత పెట్టేసుకుందామండి. అయిపోయింది. మనం పిండి అంతా ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నామండి. ఇది కొంచెం చల్లారాక అప్పుడు మనం ఉండల కింద చేసుకోవచ్చు. ఇలాగే మొత్తం ఉండ్రాలన్నీ కూడా చేసేసుకోవాలండి. ఇప్పుడు వీటిని మనం ఆవిరి పట్టించాలండి. ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, అందులో పెట్టుకొని ఆవిరి ఉడికించుకోవాలి. స్టవ్ వెలిగించుకుని మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడకనివ్వాలండి. ఇంతే అండి, ఉండ్రాళ్ళు రెడీ అయిపోయినాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.